ఒకప్పుడు హోటల్ లగ్జరీలు, క్రికెట్ స్పాన్సర్షిప్లు, ప్రపంచవ్యాప్తంగా సంపద, అలాగే ఒక బ్యాంక్లెస్ విజన్. అయితే వాటన్నింటికే వెనక ఉన్న మా కథ Sahara scam. How Subrata Roy built and lost an empire. Luxury నుండి legal యుద్ధాల దాకా ఇది ఒక పరిపూర్ణ ఉదాహరణ. ప్రేమ, ఆశలు, అధికారం మరియు తప్పిదాలు. 10 జూన్ 1948 బీహార్లోని అరరియా జిల్లాలో ఒక శాంతమైన గ్రామంలో సుబ్రతా రాయ్ జన్మించాడు. అతను విద్యాభ్యాసం పూర్తి చేసి గోరఖ్పూర్లో మెకానికల్ ఇంజనీరింగ్ చదివాడు. అయితే అతని దృష్టి వ్యాపార దిశలో ఉండేది. 1976లో ఒక స్ట్రగులింగ్ చిట్ ఫండ్ సంస్థ సహారా ఫినాన్స్లో చేరాడు. ఆ సంస్థను స్వాధీనం చేసుకుని మార్చే ప్రయత్నం చేశాడు. 1978లో అతను కంపెనీ పేరు సహారా ఇండియా పరివార్గా మార్చి తమ విస్తరణ ప్రయాణాన్ని ప్రారంభించాడు. అతని ప్రారంభ కార్యాలయం చాలా చిన్నది. కొన్ని తక్కువ వనరులతో, కొన్ని ఉద్యోగులు, ఒక విజన్. ప్రతి భారతీయుడికి ఆర్థిక అవకాశాలు. బ్యాంకింగ్, ఆస్తి నిర్మాణం, మీడియా, హాస్పిటాలిటీ, షాపింగ్, విద్య. అతను అన్ని రంగాల్లో అడుగుపీసే ప్రయత్నం చేశాడు. ఒక్కడే నిలబడి అన్ని రంగాలు చూసే ఏకైక సంస్థ అని అతని దృష్టి. అతను కొనుగోలు చేసిన కొన్ని గొప్ప ప్రాజెక్టులు: ఆంబీ వ్యాలీ సిటీ, పూణే సమీపంలో విలాసపూర్ణ ప్రాజెక్ట్. హోటళ్లు, రుణాలు, హాస్పిటాలిటీ వ్యాపారాలు, మీడియా బిజినెస్లు, అంతర్జాతీయంగా వాస్తవ స్థలాలు, పలు హోటళ్ల కొనుగోలు. ఒకసారి టైమ్ మ్యాగజైన్ అతని గ్రూపును భారతదేశంలో ఇండియన్ రైల్వేస్ తర్వాత రెండవ అతిపెద్ద ఉద్యోగదాత అని పేర్కొన్నది. అయితే ఈ విస్తరణతో పాటు వచ్చిన పెద్ద ప్రమాదం రెగ్యులేటరీ నియంత్రణల పెనుగోలు మరియు ఫినాన్స్ పారదర్శకత లోపాలు. సహారా ఇండియా పరివార్ వ్యాపారం ఒక ప్రధాన వనరును ఆధారపడి ఉండేది: OFCDs, అంటే ఆప్షనలీ ఫుల్లీ కన్వర్టిబుల్ డిబెంచర్లు. పలు కోట్లు ప్రజల నుంచి వచ్చే ఈ డిబెంచర్లు అటు డిపాజిట్ లాంటివిగా చూపించబడుతుండగా, ఇతరవైపు వాటిని షేర్లుగా మార్చే ఆప్షన్ ఉంచి ఉండేది. కాని ముఖ్య విషయం, ఈ రకమైన వసూలుకు సెబీ అనుమతి తీసుకోలేదు అన్న ఆరోపణలు రెగ్యులేటర్లు చేశారు. సెబీ వాదన, ఇది ప్రజకు పట్టించని వివరాలతో వసూలు చేయడం, నియంత్రణ లేనిదిగా చేయడమే జరిగింది. సహారా వాదన, వీటిని డిపాజిట్స్ కాదు, ప్రైవేట్ ప్లేస్మెంట్ రూపంలో విడుదల చేశామని, సెబీకి నియంత్రించకూడదు అని. ఈ డిబెంచర్ల ద్వారా వసూలు చేసిన మొత్తం ఎంతో పెద్దది. అంటే 20,000 కోట్ల నుండి 25,000 కోట్ల వరకు అని అనుమానాలున్నాయి.
ఒక సమస్య, అత్యధిక వసూలు అయినా కొంతమంది పేరు చిరునామా అసలు లేనివారు ఉన్నట్టు రెగ్యులేటర్లు రికార్డులు చెప్పారు. 2009లో సెబీ ఆసక్తితో సహారా దృష్టికి వచ్చింది. సెబీ ముఖ్యంగా దృష్టి పెట్టింది SIRECL మరియు SHICL అనే రెండు శాఖలపై. సెబీ ఆదేశించింది, ఈ కంపెనీలు ప్రజల నుండి వసూలు చేసిన డబ్బులను తిరిగి చెల్లించాలని, వివరాలతో లెక్కపెట్టాలని. సహారా ఎసాటిక్ ముందు పోరాటానికి వెళ్ళింది. కానీ శాట్ సెబీ ఆదేశాన్ని నెరవేర్చాలని తీర్పు ఇచ్చింది. కాని సహారా వాదనలు తిరస్కరించబడలేదు. మన ఓఎఫ్సిడీల మీద సెబీకి నియంత్రణా హక్కు లేదు అని మరో వాదన చేశారు. 2011లో భారత సుప్రీంకోర్టు ఈ వివాదంపై జోక్యం తీసుకుంది. సుప్రీంకోర్టు ఆదేశించింది, సహారా యొక్క ఆస్తులను దిగుబడి నిధిగా అదుపులో ఉంచాలి, ప్రజలకు తిరిగి చెల్లింపడం మొదలుపెట్టాలని. 2014లో సుబ్రతారాయ్ కోర్టుకు హాజరుకాని కారణంగా అరెస్ట్ చేయబడ్డాడు. అతను తిహార్ జైల్లో చనిపోయే వరకు ఉండిపోయాడు. సహారా ఆస్తులను పున్నెన్ని అమ్మకాలు చేసి కొన్ని వసూళ్లను సెబీ ఖాతాలో జమ చేయాల్సి వచ్చింది. ఒకసారి సుప్రీంకోర్టు అర్ధంగా ఆదేశించింది, 10,000 కోట్ల బ్యాంకు డిపాజిట్ సెబీకి సంఘటితంగా చెల్లించాలి. సహారా వాదన, మేము ఇప్పటికే పెద్ద భాగాన్ని చెల్లించాం, ఇంకా ఆస్తులు ఎక్కువగా ఉన్నాయి, క్రమబద్ధీకరణగా చెల్లింపు చేస్తాం అని. అరెస్టు తర్వాత సహారా గణనీయ ఆస్తులను విక్రయించడం మొదలుపెట్టింది. హోటళ్లు, భూములు, ప్రాజెక్టులు. అయితే అది సరిపోలేదు అని రెగ్యులేటర్లు, కోర్టులు వాదించారు. 2017లో సుమారు డబ్బులు చెల్లించేందుకు ఎక్కువ ప్రయత్నం చేయబడింది. ఉదాహరణకు ఇన్కమ్ ట్యాక్స్ సెటిల్మెంట్ కమిషన్ కొన్ని ఛార్జెస్ నుండి మినహాయింపు ఇచ్చింది. కానీ చాలామంది ప్రజలు ఇంకా డబ్బులు వసూలు చేయలేకపోతున్నారు. ప్రస్తుతం కూడా కేసులు, ఛార్జీలు, కోర్టు ఆదేశాలు కొనసాగుతున్నాయి. 2025లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఏకంగా 1.74 లక్షల కోట్ల ఆరోపణలతో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అయితే కొన్ని ఇటీవలైన నివేదికలు చెబుతున్నది, సహారాని అడగని కొన్ని భూములు లక్నోలో సీల్ చేశారు. అతనిని సహారశ్రీ అని పిలిచేవారు. ప్రజలతో దగ్గరగా ఉండే మేధావి. అతను ప్రజలకు డబ్బు వసూలు చేయడంలో అతను ఒక నమ్మదగిన పతాకం స్థాపించాడు. అయితే అతని విలాసాలు అపురూపం. భారీ విలాస హోటళ్లు, ప్రపంచస్థాయి ప్రాపర్టీలు, విమానాలవై సదుపాయాలు. అయితే అతను అప్పుడప్పుడు రాజకీయ వర్గాలను టార్గెట్గా చేసుకుని వాదనలు చేశాడు. కొన్ని కూట నిర్మాతలతో, అధికారులతో చాలా జోకులు.
2023 నవంబర్ 14న అతను మరణించాడు. అతనితో పాటు పలు ప్రశ్నలు, అనేక అసమాధాన రుణాలు మిగిలిపోయాయి. ఈ కథ మనకు చెబుతుంది, నియంత్రణలు లేని పరిస్థితిలో నమ్మకాన్ని ఉపయోగించి వ్యాపారం తీసుకోవడం ఎంత ప్రమాదకరమని. రాష్ట్ర యాజమాన్యం, సెబీ, ఇన్వెస్టర్ రక్షకులు ఇవన్నీ ఒక సమతుల్యంలో ఉండాలి. దేవుడి పేరుట డ్రాలో వేసుకున్న డబ్బులు ప్రజల జీవితాలను మార్చగలవు, కాని పరిపాలనలో తప్పిదాలు వాటిని నాశనం చేస్తాయి. ఒక ముఖ్యమైన పాఠం: వ్యాపారం మాత్రమే కాకుండా వేలు, పారదర్శకత, బాధ్యత. Luxury నుండి legal యుద్ధాల వైపు. $1 బిలియన్ స్వప్నం, ఒక సంకల్పం, కాని చివరలో పతనం. సహారా స్కామ్ అనేది ఒక సూచిక. అక్కడ వ్యాపారం కంటే విలాసం, నమ్మకం కంటే మాయ, బాధ్యత కంటే అధికారం ఎక్కువమైంది. సహారా స్కామ్ అనే How Subrata Roy Built and Lost an Empire. ఈ కథ మనకు గుర్తిస్తూ ఉంటుంది, ప్రపంచంలో ఏ బిల్డింగ్ ఎంత ఎత్తైనదైనా అది బలహీనమైన బేస్పై నిలిచుంటే తీవ్ర ప్రమాదం తప్పదు.